హాయ్ అండి. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ independenceday. అయితే ఈరోజు మామూలుగా అశు శ్రీనికతో flag హోస్టింగ్ చేపిద్దామని చెప్పేసి అన్నది. నేను ఫస్ట్ షాక్ అయిన, flag హోస్టింగ్ ఎక్కడి నుంచి చేపిద్దాము, ఎట్లా చేపిద్దాము, ఏంది అది ఇది అని చెప్పేసి. సో నేనే తయారు చేస్తా, చిన్నదానితోటి flag హోస్టింగ్ చేపిద్దామని చెప్పేసి చెప్తే, ఏం తయారు చేస్తున్నా అని చెప్పేసి అనుకున్నా నేను. కానీ తర్వాత చూసిన తర్వాత అసలు షాక్ అయిపోయినా నేను. చాలా బాగా చేసింది. ఒక పేపర్ మీద అసలు flag తయారు చేయడము, ఆ దారంతో ఇలా flag అందులో నుంచి పైకి రావడం అసలు సూపర్బ్ అనిపించింది. ఒకసారి ఆ వీడియో చూడండి, ఎలా తయారు చేసింది ఏంటి అనేది ఒకసారి మీరు చూడండి. సో ప్లీజ్ మన dear srinika ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు?
నాయక జయ హే భారత.
హాయ్ హాయ్ మమ్మీ, ఇవాళ ఏం పండుగ?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
పండుగ.
జెండా పండగ.
Very good.
చేస్తున్నా.
మరి flag ఏది? flag ఇప్పుడు రెడీ చేస్తున్నావా?
ఇప్పుడు
నువ్వే రెడీ చేస్తున్నావా? నేషనల్ యానిమల్ ఏంటి మమ్మీ తెలుసా?
తెలుసు.
ఏంటి?
ఏంటంటే national element tiger.
Very good mummy. National bird ఏంటి?
National bird peacock.
Very good mummy. మన ఇండియన్ కరెన్సీ ఏంటి?
కరెన్సీ ఈ
మన ఇండియన్ కరెన్సీ రూపీ.
రూపీ.
మన జెండాను ఏమంటారు? తిరంగా జెండా.
తిరంగా జెండా.
మన నేషనల్ యాంథమ్ ఏంటి? మమ్మీ, మన నేషనల్ యాంథమ్ ఏంటి?
అంటే నాకు తెలియదా? జనగణమన.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ కలవంగ వెన్నెలిమ చలయముర గంగా ముచ్చల జలగీత గంగా తమసులభ జయ రామ జయ గాథా భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ హే.